ప్రతి ఒక్క విద్యార్థి మనోధైర్యంతో నిలబడి జీవితంలో ఎదిరించి గెలవాలని కోరుకుంటున్నాను. అలాగే చాలామంది వ్యాపారంలో లాస్ వచ్చిందనో, ఫ్రెండు మోసం చేశాడనో, లేదంటే ఇంకెవరో ఆన్లైన్ గేమ్లో మోసపోయాననో, సర్వస్వం కోల్పోయానని చెప్పేసి ముక్కు పచ్చలారని చిన్న పిల్లలను, వాళ్ళ భర్తలను, భార్యలకు మందిచ్చి వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు. ఇది చాలా దారుణం కదండి. మనం చేసిన తప్పుకు వాళ్ళు ఎందుకు బలి కావాలి? అసలు నీకు ఆ ఆలోచన ఎందుకు వస్తుంది? ఇంకా నువ్వు బతికేలేవా? ఇంకా నువ్వు అవిని నువ్వు సమ్గా అంటే కొన్ని వ్యాపారాలు దెబ్బతినంత మాత్రాన, నువ్వు కొంత అమౌంట్ పోగొట్టుకున్నంత మాత్రాన నీ జీవితం అంతేనా? మళ్ళీ నువ్వు తిరిగి సంపాదించుకోలేవా? కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఫస్ట్ ఆ సూసైడ్ అనే పదాన్ని మైండ్లోకి రానివ్వకండి. ప్రతి ఒక్క సమస్యను ధైర్యంగా ఎదుర్కో ఎదుగ ఎదిరించగల శక్తి మనకు ఉంది. కాస్త ఓపికతో ఆలోచించాలి. ఒక అమ్మాయి మోసం చేసిందనో, లేక అబ్బాయి మోసం చేసిందనో, లేక ప్రతిదీ ఏదో కారణం చెప్పి ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. ఎంత దారుణం అండి. మిమ్మల్ని నమ్మి మీ కుటుంబం ఉంటుంది, మీ భార్య ఉంటుంది, మీ పిల్లలు ఉంటున్నారు, మీ తల్లిదండ్రులు ఉంటున్నారు, మీకు అన్న ఉంటున్నాడు, చెల్లి ఉంటాడు. అలాంటి అందరినీ అనాథం చేసి జీవితాంతం వాళ్ళని బ్రతికున్న శవంలాగా చేసి పోవడం న్యాయమా? కాదు. కాబట్టి మనకు జీవితంలో ఆత్మహత్య ఒకటే ఆత్మహత్య ఒకటే కాదు, ఏదో ఒకటి సాధించాలి. ఎగ్జామ్లో ఫెయిల్ అయినంత మాత్రాన జీవితం ఆడక ఆగిపోలేదు. వ్యాపారంలో లాస్ వచ్చినా జీవితం ఆడక ఆగిపోలేదు. ఆన్లైన్ గేమ్లో సర్వస్వం కోల్పోయినా ఆడకి జీవితము ఆగిపోలేదు. ఇక్కడ బ్రతకలేమనుకో, ఇంకో చోటుకి వెళ్ళి బ్రతకండి. ఏ ఈ ప్రపంచం చాలా విశాలమైనదండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు పతితులు కాదండి. ప్రతి ఒక్కరూ ఏదో విధంగా ఒకరిని మోసం చేసి వచ్చిన వాళ్ళు. కాబట్టి నువ్వు దాన్ని తప్పుగా అనుకోకుండా ఇంకో వేరే చోటుకి వెళ్ళి నీ కుటుంబాన్ని, నీ అమ్మను, నాన్నను, నీ పిల్లలు పోషించుకొని బ్రతుకు. కానీ ఆత్మహత్య మాత్రం ఎప్పటికీ చేసుకోకండి. దయచేసి చెప్తున్నానండి, మీరు నలుగురికి ఆదర్శంగా నిలబడండి కానీ నలుగురిలో నవ్వుల పాలు కాకండి. ప్లీజ్. నువ్వు తప్పు చేసిండొచ్చు, ఒక ఆన్లైన్ గేమ్ ఆడో, లేక ఒక వ్యక్తిని నమ్మో, లేదంటే ఒక పర్సన్ అమ్మాయిని నమ్మో, లేదంటే ఒక అబ్బాయిని నమ్మో, లేదా ఇంకో విధంగానో నువ్వు మోసపోయి ఉండొచ్చు. అన్నంత మాత్రాన జీవితంలో నువ్వు కంపల్సరీ మళ్ళీ గెలిచి వాళ్ళ ముందు నువ్వు నిలబడి వాళ్ళు తల దించుకునే విధంగా నువ్వు ఎదగాలి. అంతేగాని ఈ సూసైడ్లు, ఆత్మహత్యలు, ఈ పిరికి మాటలు మీరు ఎప్పటికీ మనసులోకి రాణించకండి. ఇంకొకరికి ఆ ఆలోచన ధోరణి ఉంటే కూడా వాళ్ళకు నాలుగు మంచి మాటలు చెప్పి ఆ ఆలోచన ధోరణి మీ వాళ్ళ అలవాట్లను, వాళ్ళ తిరిగే విధానాలను, వాళ్ళ పనిచేసే విధానాలను, వాళ్ళు ఆలోచించే విధానాలను ప్రతి ఒక్కటి మార్చి వాళ్ళ జీవితాల్లో కొత్త వెలుగు నింపండి. అంతేగాని వాళ్ళు చచ్చిన పామును ఇంకా పదే పదే చంపుతూ, వాళ్ళని పదే పదే అంటూ, వాళ్ళు ఫెయిల్ అయినాడనో, వాళ్ళ డబ్బులు పోగొట్టుకున్నాడనో పదే పదే గుర్తు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు కొత్త జీవితాన్ని ఇచ్చే మార్గాన్ని చూపించండి. వాళ్ళ కొత్తగా ఆలోచనలు తెప్పించండి. వాళ్ళ ప్రశాంత వాతావరణంలోకి వెళ్ళి వాళ్ళ కొత్తగా ఉపాధి పులికించండి. కానీ దయచేసి ఈ ఆత్మహత్యలు, సూసైడ్ జోలికి ఎవ్వరు వెళ్ళకండి, ఎవరిని వెళ్ళనివ్వకండి. ప్రతి ఒక్కరూ ఒక్క మీకు ఆలోచన వచ్చిందంటే ఒక్క పది నిమిషాలు నా కోసం నమ్ముకున్న, నన్ను నమ్ముకున్న తల్లిదండ్రులు ఉన్నారు, నన్ను నమ్ముకున్న నా పిల్లలు ఉన్నారు, నన్ను నమ్ముకున్న నా భార్య ఉంది, నన్ను నమ్ముకున్న నా వాళ్ళు ఉన్నారన్న ఆలోచన చేసుకొని ధైర్యంగా ఎదిరించి మీరు జీవితంలో వెలిగి మళ్ళీ యథాస్థాయికి ఎదిగి నిరూపించుకోవాలని ప్రతి ఒక్క వ్యక్తికి నేను ఇచ్చే సూచన ఇదే. ఎవ్వరు దయచేసి ఈ సూసైడ్ అని కానీ ఆత్మహత్యలు కానీ ఇలాంటి పిరికి ఆలోచన చేయకుండా జీవితంలో ప్రతి ఒక్కరూ ఎదిగి ఉన్నత శిఖరాలు చేరుకునే మనసారా కోరుకుంటున్నాను. జై హింద్, జై Nadigadda Tiger. నా ఛానల్ చూసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను.